నమస్తే, welcome to aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ఇప్పుడు ttd chairman పదవి మీదే ప్రస్తుతం చర్చ అంతా నడుస్తోంది. అనేక రకాల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. janasena దాని మీద ఆశపడుతోందని, బీజేపీ ఆశపడుతోందని, ఇలా రకరకాల పేర్లు అయితే తెర మీదకి వస్తున్నాయి. సో తెలుగుదేశం పార్టీలోనే అశోక్ గజపతిరాజు వంటి వాళ్ళ పేర్లు కూడా ఈరోజు తెర మీదకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మీ అభిప్రాయం ఏంటి? మళ్ళీ రాజకీయ పునరావాస కేంద్రంగా మారేటటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే ప్రక్షాళన చేయాల్సింది చాలా ఉందని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. భక్తులు అదే కోరుకుంటున్నారు, ఆధ్యాత్మికవేత్తలు కూడా అదే కోరుకుంటున్నారు, టీటీడీని చాలా ప్రక్షాళన చేయాలని చెప్పేసి. సో మరి దానికి సమర్థత కలిగినటువంటి గుట్టుమట్లు లోటుపాట్లు తెలిసినటువంటి వ్యక్తి అయితే బెటర్, అది ఎవరైనా కానివ్వండి.
అదే
సో మరి ఈ అయినా సరే మరి రాజకీయాలకి వాళ్ళకున్నటువంటి పరిమితులు, వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు మనకు తెలుసు కాబట్టి ఏం జరిగే అవకాశం కనిపిస్తోంది అంటారు?
కిషోర్ గారు, మీరు సరైన సమయంలో సరైన ప్రశ్న వేశారు. ఎందుకంటే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు రాత్రి దర్శనం చేసుకోవటం, ఇవాళ మార్నింగ్ అక్కడి నుంచి వస్తున్నారు. ప్రక్షాళన అనేటువంటిది నేను తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే మొదలు పెడతాను. ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి టీటీడీలో అనేకమైనటువంటి గత ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి విధ్వంసం, దాని మీద వచ్చినటువంటి రూమర్స్ అనండి, లేకపోతే నిజాలు ఎంతో మనకు తెలియదు, కానీ ఎన్ని రకాల దారుణాలు జరిగినాయి అనేటువంటిది మనం చూసాం. చూసినట్టు సందర్భంలో
అన్నదానం ట్రస్ట్లో కూడా చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి భక్తులు అనేక వీడియోలు పెట్టిన సందర్భాలు మనం చూసాం.
మరి పెట్టినటువంటి సందర్భాలు అన్నప్పుడు వాళ్ళ మీద, భక్తుల మీద దాడి చేసినటువంటి సందర్భాలు. ఇప్పుడు ఒక లోపాన్ని ఎత్తి చూపించినప్పుడు ఎందుకు ఎత్తి చూపిస్తారు? మీరు సరి చేసుకోండి అయ్యా అంటారు. రాధా మనోహర్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ అన్నదానం దీని గురించి మాట్లాడితే ఆయన్ని బ్యాన్ చేస్తా ఉన్నారు తిరుమలకి రాకుండా. ఆ తిరుమలలో ఆయన మాట్లాడటానికి లేదు, మీరు ప్రస్తుతం అన్నారు, నిర్బంధం. సో చాలా రకాలు జరిగినాయి. ఇందాక మీరు అన్నట్టుగా ఏంటంటే మినిస్ట్రీలో అకామిడేట్ చేయలేనటువంటి వాళ్ళు, ఆశావహులకి ఇదొక రాజకీయ పునరావాస కేంద్రంగా టీటీడీ బోర్డు చైర్మన్ పదవి, అలాగే మిగతా బోర్డు మెంబర్స్ పదవులు అనేటువంటివి మనం చాలా కాలంగా చూస్తున్నాం. రామారావు గారి టైంలో మరి ఏమన్నా కొంచెం తేడా ఉందేమో నాకైతే గుర్తులేదు, కానీ ఆ తర్వాత అందరూ అనుసరించినటువంటి పద్ధతి, ఈ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళని కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తులు, వీళ్ళకి ఢిల్లీ లెవెల్లో ఏమన్నా పనులు కావాలన్నా, పర్సనల్ పనులు కావాలన్నా అలాంటి వాళ్ళందరినీ మేము మెంబర్స్గా వేయటం మనం చూసాం. కానీ నిజంగా చిత్తశుద్ధితో chandrababu నాయుడు గారు ఈసారి ప్రజాపాలన అంటున్నారు కాబట్టి అదే గనక జరగాలి అంటే రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి వాళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానం గురించి సంపూర్ణమైనటువంటి అవగాహన ఉండి దాంట్లో, ఎందుకంటే అదొక పెద్ద వ్యవస్థ, చెప్పాలంటే అదొక సపరేట్ గవర్నమెంట్ లాంటిది మీకు టీటీడీ అనేటువంటిది. దగ్గర దగ్గర ఇరవై వేల మంది ఉద్యోగస్తులు పనిచేస్తున్నటువంటి ధార్మిక సంస్థ.
దాంట్లో కొన్ని దశాబ్దాలుగా పాతుకుపోయినటువంటి కొంతమంది చేసేటువంటి అరాచకాలు, అకృత్యాలు అనేటువంటి బయట ప్రపంచానికి చాలా వరకు తెలియదు. ఏ మీడియా సంస్థ ఎవరో వచ్చి చెప్పి చెప్తే తప్పితే. దాన్ని సెట్ చేయాలి అంటే దానికి సంబంధించినటువంటి వ్యక్తి అయితేనే బాగుంటుంది అనేటువంటిది కామన్గా వినిపిస్తున్నటువంటి. అందులో చాలామంది ఏమంటున్నారంటే అసలు రాజకీయ నాయకులు కాకుండా కొంత ఈ ఆధ్యాత్మికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పెడితే బాగుంటుంది. గరికపాటి నరసింహారావు గారిని కానీ, లేకపోతే చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని, లేకపోతే ఏ మఠాధిపతులను పీఠాధిపతులను అనేటువంటి వాదన కూడా ఓ పక్కన ఉంది. అయితే నాకు తెలిసినంత వరకు
కానీ ఆ మఠాధిపతుల్ని పీఠాధిపతుల్ని వీళ్ళని పెడితే ఆధ్యాత్మిక పరమైనటువంటి సలహాలు సూచనల వరకు ఓకే, కానీ అడ్మినిస్ట్రేషన్ అనేది తెలియాలి కదా.
పరిపాలనకు సంబంధించింది కూడా తెలియాలి కదా.
పరిపాలన గురించి అవగాహన లేకుండా పెట్టినంత మాత్రాన ప్రయోజనం ఏంటి అనేది ఒక ఒక వాదన.
సో ఒక ప్రశ్న, ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు, ఆయన పరమభక్తుడు, ధార్మికుడు. కానీ ఆయన ఇప్పటికే ఆనువంశికంగా వస్తున్నటువంటి అనేక దేవస్థానాలు, ఇప్పుడు సింహాచలం దేవ మన ఆ దేవస్థానానికి కూడా ఆయన ఆనువంశిక ధర్మకర్త.
ఆనువంశిక ధర్మకర్త.
అన్నీ ఉండి కూడా మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెడితే లేనిపోని విమర్శలకు ఇచ్చి తావిచ్చినట్టుగా ఉంటుంది. అయితే నాకు ఉన్నంతలో నా పరిమితమైనటువంటి నాలెడ్జ్లో ఒక వ్యక్తి, అలాంటి వ్యక్తి నాకు కనపడుతూ ఉన్నారు, మేడసాని మోహన్ గారు అని చెప్పేసి. కాస్త సాహిత్యం మీద దీని మీద అవగాహన ఉన్న ప్రతి వాళ్ళకి ఈ పేరు ప్రపంచవ్యాప్తంగా తెలుసు. ఆయన అష్టావధానిగా మొదట ఆయన ప్రారంభించారు తన కెరియరు. అష్టావధానం అంటేనే చాలా క్లిష్టమైన కఠినమైనటువంటి ప్రక్రియ అది. దాంట్లో నిష్ణాతుడైనటువంటి ఆయన అష్టావధానం చేసి తర్వాత శతావధానం చేసి తర్వాత సహస్రావధానం, అంటే అష్టావధానం అంటే ఎనిమిది మందితోటి, శతావధానం అంటే మీకు వంద మందితోటి, సహస్రావధానం అంటే వెయ్యి మందితోటి, పంచసహస్రావధానం అంటే దాదాపు ఐదు వేల మంది, వాళ్ళని పృచ్ఛకులు అంటారు. వాళ్ళందరూ ఐదు వేల మంది అడిగినటువంటి సమస్యలన్నింటినీ ఈయన గుర్తుపెట్టుకొని ఇరవై ఒక్క రోజుల తర్వాత, ఇరవై ఒక్క రోజులు జరుగుతుంది ఆ కార్యక్రమం, పంచసహస్రావధానం చేసినటువంటి వ్యక్తి, తన కెరీర్ అంతా కూడా తిరుమల తిరుపతి తిరుపతి దేవస్థానంలోనే గడిపినటువంటి వ్యక్తి, అన్నమాచార్య ప్రాజెక్ట్ అనేటువంటి దాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి, ఆధ్యాత్మికవేత్త, తర్వాత ఉపాసకుడు, తిరుమల తిరుపతి దేవస్థానంలో సమూలంగా కింద నుంచి పై వరకు ఏముంది అనేటువంటిది అడ్మినిస్ట్రేషన్ గురించి తెలిసినటువంటి వ్యక్తి, నిర్వివాదం అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తి, సౌమ్యుడు. ఇలాంటి వాళ్ళకి ఇస్తే, మేడసాని మోహన్ గారు లాంటి వాళ్ళకి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏంటంటే చాలా కోఆపరేటివ్గా ఉంటాం, బాగా తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి అక్కడ ఉన్నటువంటి దాన్ని సెట్ చేయడానికి కనీసం ఒక రెండు సంవత్సరాల పాటు అలాంటి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేటువంటిది చాలామంది మాకు సంబంధించినటువంటి వాళ్ళు నా సర్కిల్లో చాలామంది అనటం జరిగింది. మీరు ఏదో మాట్లాడుతుంటారు కాబట్టి కొంచెం సజెస్ట్ చేస్తే బాగుంటుందంటే, ఈ సందర్భం వచ్చింది కాబట్టి బాబు గారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రక్షాళన చేయాలి సమూలంగా అంటున్నారు కాబట్టి, ప్రక్షాళన అక్కడి నుంచే మొదలవుతుంది అంటున్నారు కాబట్టి ఇలాంటి వ్యక్తికి ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది అనేటువంటిది మేడసాని మోహన్ గారి విషయాన్ని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
సో మీ మీ అభిప్రాయం ఓకే, బట్ అక్కడ పరిస్థితులు దానికి అనుకూలంగా ఉన్నాయనుకోవచ్చు అంటారా? ఎందుకంటే ఇంకా కొన్ని కొన్ని లిమిటే కొన్ని కొన్ని పరిమితులు ఉంటాయి.
ఖచ్చితంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం
కొన్ని కొన్ని హామీలు కూడా బహుశా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్ పదవి మీద ఎన్నికల సందర్భంగానో ఎన్నికల ముందో టికెట్ల కేటాయింపు సందర్భంగానో ఇచ్చుండొచ్చు.
అదే
కొంతమందికి చెప్పలేని వాళ్ళకి, కొంతమందిని సర్ది చెప్పలేని వాళ్ళకి, ఆశావాహులకి ఈ రకంగా సంతృప్తి పరిచేటటువంటి ప్రయత్నం కూడా చేస్తుండొచ్చు. సో మీ మీ అవగాహనలో అనిపిస్తోందా ఎవరికో మాట ఇచ్చి ఉంటారు ఖచ్చితంగా అని చెప్పేసి?
అంటే అంటే ఖచ్చితంగా దానికి ఎవరో కొంతమంది ఖర్చీఫ్ వేసుకొని ఉంటారు ముందుగానే కావాలనేటువంటిది. కాకపోతే నేనేమంటున్నానంటే రాజకీయాల కంటే కూడా కొంచెం, ఎందుకంటే chandrababu నాయుడు గారు ఈసారి తన పంధాన్ని మార్చుకొని వెళ్తాననేటువంటిది ఆయన మాటల్లో చేతల్లో అంతా మనకు కనపడుతోంది. బోర్డు మెంబర్లందరినీ మీ ఇష్టం వచ్చిన వాళ్ళని వేసుకోండి, కీలకమైనటువంటి వ్యక్తిగా బోర్డు చైర్మన్గా ఎవరైతే ఉన్నారో ఆయన కనుక పెడితే కొంత మార్పు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఎలా అయిపోయిందంటే ప్రతిదీ రాజకీయ దృష్టితో చూడటం మూలానే ఇలాంటివి వస్తున్నాయి. కనీసం ధార్మిక సంస్థలనైనా ధర్మాన్ని ప్రబోధించి ప్రజల జీవితాలను మార్చి దేవుడికి సంబంధించిన వ్యవహారాల్లో అయినా కొంతైనా మార్పు. ఇప్పటికే ప్రజలు ఏమంటున్నారు, మీరు ఎంతసేపటికి హిందూ సమాజం, హిందూ దేవాలయాలు, వీళ్ళ ఆదాయాలు వీటి మీదే పడుతున్నారు కానీ మిగతా మతాలకు సంబంధించినటువంటి వాటిని టచ్ చేయగలుగుతున్నారా? వాళ్ళకి జీతాలు ఇచ్చి మరీ పోషిస్తున్నారు. మేం చేసిన పాపం ఏంటి, మా దేవుడి డబ్బులు ఎందుకు ఎత్తుకుపోతున్నారు మీరు, మిగతా వాళ్ళందరికీ ఎందుకు పంచుతున్నారు అనేటువంటి సమాజంలో వ్యాప్తి చెందినటువంటి ఒక భావన. కాదు, మేము హిందూ సమాజానికి కూడా మేము చక్కటి ప్రాతినిధ్యం ఇస్తున్నాం, దీన్ని మాకు ధర్మం పట్ల ఇది ఉంది అని మీరు ఒక చేయాలి అంటే ఇది ఒక మంచి గెస్చర్గా ఉంటుంది. ఆ ఉన్న మెంబర్స్కి లిమిటేషన్ ఏం లేదు. మీరు బోల్డ్ మందికి ఒకసారి మన వాళ్ళు వేశారు, వైఎస్ఆర్సీపీ దాంట్లో వేస్తే కోర్టులు కూడా తిట్టిని, కోర్టు కొట్టేసింది.
కోర్టు కొట్టివేసింది.
కాబట్టి కొంత ఆ చైర్మన్ పదవి, కీలకమైనటువంటి పదవిని ఒక్కసారి ఒక రెండు సంవత్సరాలు వాళ్ళ కాల వ్యవధి ఏదో ఉంటుంది, కొంచెం అవుట్ ఆఫ్ the box వచ్చి ఆలోచించి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని బాగు చేయాలంటే ఇలాంటిది ఒకటి చేస్తే బాగుంటుంది అనేటువంటిది ఒక సూచనగా చెప్తున్నాను.